హరి ఓం, నమస్కారం. ఈనాటి అభ్యుదయవాదులంతా కూడా భారతదేశంలో భారతీయ సంస్కృతి నాశనం అయిపోవాలని, హిందువులంతా మూఢత్వం అని, హిందుత్వం అసలు బతికుండకూడదని వాళ్ళు అభ్యుదయవాదులు కాదు, వాళ్ళని అర్బన్ నక్సల్స్ అనొచ్చు మనం. ఎందుకంటే మనమే చెప్పుకున్నాం, లౌకికవాదం అంటేనే భారతదేశంలో తప్ప మిగిలిన దేశాల్లో ఎక్కడా లౌకికవాదం లేదు. అందరినీ ఆదరించాం, అందరికీ భోజనం పెట్టాం. అతిథి దేవోభవ అనే సంస్కృతి మనది. నిన్న మాట మాట్లాడుకున్నాం, ఏ యథామాం ప్రపద్యంతే, నువ్వు ఎవరిని కొలిచినా నేను నీకు ముక్తిని మోక్షాన్ని ఇస్తాను అని చెప్పే అద్భుతమైన సంస్కృతి మనది. దాంతోపాటు వేదం మరో మాట కూడా చెప్తుంది, ఏంటంటే ఏకం సత్విప్రా బహుధా వదంతి, సత్యం ఒక్కటే కానీ రకరకాల పేర్లలో రకరకాల విధాలుగా ఆరాధిస్తారు. మహాసభల్లో ఈరోజు స్వామి వివేకానంద పుట్టినరోజు సందర్భంగా ఆ విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఆకాశాత్ పతితంతోయం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం ఈశ్వరం ప్రతిగచ్చతి కేశవం ప్రతిగచ్చతి అంటే నువ్వు భూమి మీద పడిన ప్రతి చినుకు, వర్షపు చినుకు ఏ విధంగా అయితే సముద్రంలోకి ప్రయాణం చేసి కలుస్తుందో అదేవిధంగా నువ్వు ఎవరికి నమస్కారం పెట్టినా అది పరమాత్మ పరమపితకి చేరుతుంది అని ఎవరు చెప్పారు? స్వామి వివేకానంద గుర్తు చేశారు. అలాంటి అద్భుతమైన సంస్కృతి మనది. దీన్ని లౌకికవాదం అంటారు కదా. 1851లో ఈ మత ప్రసక్తి రాజ్యం మీద ఉండకూడదు, చర్చి తాలూకా ప్రాబల్యం రాజ్యం మీద, ప్రభువుల మీద, పరిపాలన మీద ఉండకూడదనే ఉద్దేశంతో మతాన్ని వాళ్ళు ఇష్టం వచ్చిన మతాన్ని అవలంబించుకోవచ్చు, కానీ రాజు ఒక మతాన్ని ప్రజల మీద ఇంపోజ్ చేయకూడదు, అంటే రుద్దకూడదు అనే ఒక అద్భుతమైన సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టి ఆయన హోలీ ఓక్ సెక్యులరిజం అనే పదాన్ని తీసుకొచ్చాడు. ప్రజలకి మత స్వేచ్ఛ ఉంది, వాళ్ళు ఇష్టం వచ్చిన దేవుణ్ణి వాళ్ళు ఆరాధించుకోవచ్చు, వాళ్ళు ఇష్టం వచ్చిన ఆరాధనా పద్ధతిని వాళ్ళు అవలంబించవచ్చు. ప్రభుత్వానికి దాని మీద ఏ విధమైన హక్కు లేదు, నువ్వు దీన్ని అనుసరించాలి, దీన్ని ఆచరించాలి అనే దాష్టీకం ప్రజల మీద ప్రభుత్వం చేయకూడదు, పరిపాలకులు చేయకూడదు అనే ఉద్దేశంతో సెక్యులరిజం అనే పదం వచ్చింది. అలాంటి సెక్యులరిజం అనే పదాన్ని మన దౌర్భాగ్యులు, మన పరిపాలకులు 1976లో మన రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రాసిన పవిత్రమైన రాజ్యాంగంలో 42వ అమెండ్మెంట్గా తీసుకొచ్చి మన మీద సెక్యులరిజం అని రుద్దడం ప్రయత్నం చేస్తున్నారు. సెక్యులరిజం అంటే ఏంటి? పాలకులకి ప్రజలు ఏ మతాన్ని అవలంబించినా వాటితో పని లేదు అని కదా అర్థం. సెక్యులరిజం ఎవరికి ఉండాలి? ప్రభుత్వానికి, అంటే పాలకులు, కుర్చీలో కూర్చున్న వాళ్ళు సెక్యులర్గా ఉండాలి, అంతేకాని ప్రజలు కాదు కదా. కానీ దురవస్థ ఏంటంటే భారతదేశంలో సెక్యులరిజం పేరు చెప్పుకుని ప్రభుత్వాలు ఈ దేశంలో ఉన్న హిందుత్వాన్ని, ఈ దేశానికి మూలమైన హిందుత్వాన్ని, సనాతన ధర్మాన్ని నాశనం చేయడం కోసం విస్తృతమైన ప్రయత్నం ఇంతకాలం చేశారు. దాని తాలూకు పర్యవసానమే 500 సంవత్సరాల పోరాటం తర్వాత 70 సంవత్సరాల స్వాతంత్రం వచ్చినా సరే మనదైన దేశంలో మన రామ మందిరం మన అయోధ్యలో కట్టుకోలేకపోయాము. దాన్ని ఎంత దయనీయంగా హిందువుల మీద రుద్దుతున్నారు అనే విషయం హిందువులకు అర్థం కావాల్సిన అవసరం ఉంది.